Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే వ్లాగ్ చాలా స్పెషల్ అండి. నాకు మా ఫ్యామిలీకి చాలా స్పెషల్ డే ఈరోజైతే. చాలా ఇయర్స్ అంటే 8 ఇయర్స్ తర్వాత మళ్ళీ మా ఇంట్లోకి అయితే ఒక చిన్న బేబీ అయితే వచ్చింది. ఏప్రిల్ 15 మండే రోజైతే వ్లాగ్ షూట్ చేశాను. సో ఆ రోజే మా ఇంట్లోకి అయితే ఒక చిన్న బేబీ అయితే వచ్చింది మా ఫ్యామిలీ మెంబర్స్లోకి. సో ఆ రోజు మార్నింగ్ చాలా ఎగ్జైట్మెంట్గా ఉండే. నేను మార్నింగ్ త్వరగా లేచి ఫస్ట్ అయితే పూజ చేసుకున్నాను. సో సేఫ్గా డెలివరీ కావాలి, ఇద్దరు బాగుండాలి అని. మా పిల్లల్ని కూడా స్కూల్కి పంపిద్దామని రెడీ చేశాను. వాళ్ళు బుక్స్ అలా చెక్ చేసుకుంటున్నారు. ఆ రోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళాం మమ్మీ, మనం హాస్పిటల్కి వెళ్దాం, మనోజ్ అన్నయ్య వాళ్ళకు పాపనో బాబో ఎవరో పుడతారు కదా చూడ్డానికి వెళ్దాం, ఈరోజు స్కూల్కి వద్దని అంటే నేనే పంపించాను. ఇంకా టైం ఉంది కదా బేటా, మీరు స్కూల్ నుంచి వచ్చే వరకు, అప్పటి వరకు ఎవరో ఒకరు పుట్టేస్తారు, మనం ఈవినింగ్ అలా వెళ్దాం చూడ్డానికి అని పంపించాను. పిల్లలకు హాఫ్ డే కాబట్టి మార్నింగ్ 7:45 8 వరకు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళకు స్నాక్స్, వాటర్ బాటిల్ అంతా ప్రిపేర్ చేసి. విహాన్ చెప్పు, మనోజ్ అన్నకి ఎవరు పుడతారు?
పాప.
పాపనా? సరే, నువ్వు చెప్పు, మనోజ్ అన్నకి ఎవరు పుడతారు?
బాయ్.
బాయా? విహాన్ నీకేమో పాప కావాలి అంటే బాయా? సో నాకు కూడా పాపనే కావాలని ఇష్టం ఉంది, కానీ ఎందుకో బాబు పుడతాడేమో అని అనిపిస్తుంది. చూద్దాం ఈరోజు ఆ మార్నింగ్ అంటే 11:30 12 వరకు తెలుస్తుంది ఎవరు పుట్టారో. లాస్ట్ వరకు చూడండి నా వీడియో, ఎవరు పుట్టారో చెప్తా నేను. పిల్లల్ని స్కూల్ పంపించేసి ఫస్ట్ నేను పూజ కంప్లీట్ చేసిన తర్వాత పప్పు అయితే స్టార్ట్ చేశాను, ప్రిపేర్ చేశాను పప్పు. ఆ రోజు ఒక టెన్షన్ చూడాలి, టెన్షన్ కాదు ఒక హ్యాపీనెస్, ఒక ఫీల్ అనమాట. ఎప్పుడెప్పుడు ఫోన్ కాల్ వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాము. ఊకే టైం చెక్ చేసుకుంటా ఆ రోజు అలా ఒక 3 అవర్స్ అలా గడిచిపోయింది. నేనైతే ఫస్ట్ పప్పు అయితే ప్రిపేర్ చేశాను లంచ్లోకి. మా వాళ్ళకి ఫోన్ కాల్స్ మాట్లాడుతూ నేను పప్పు ప్రిపేర్ చేశాను. వాటర్ ఎక్కువ పోసాను కాబట్టి పప్పు అంతా పొంగిపోయింది అలా. ఫస్ట్ టైం ఎవరైతే నా వీడియో చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. నేను ఫోన్ కాల్స్ మాట్లాడుతూ మాట్లాడుతూ నేను పప్పు ప్రిపేర్ చేయడానికైతే నాకైతే 1.5 అవర్ టైం పట్టింది. సో అంత స్లోగా చేశాను. స్లో అని కాదు, నా కాల్స్ రావడం, నేను మా వాళ్ళతో మాట్లాడడము, వీడియో కాల్ చేయడము, ఆల్మోస్ట్ డెలివరీ అయిపోయిందని మా కాల్ కూడా వచ్చేసింది. సో నేను వీడియో కాల్ కూడా చూసి చేసి మాట్లాడేశాను. ఇక మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిందనేసి వాళ్ళ కోసం నేను పాపడాలు అలా ఫ్రై అయితే చేసి పెట్టేశాను. మా అక్క బావ అయితే మాకు వీడియో కాల్ చేసి చూపించేశారు.
వీడియో కాల్ చేసి చూసినంతసేపు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము నేను, మా హస్బెండ్. సో నేను వెంటనే పక్కన బేబీ హగ్ షాప్ ఉండే, ఆ షాప్కి అయితే వచ్చేసాను. బేబీకి కావాల్సిన క్లాత్స్ అవి తీసుకుందాం అనేసి నేను మా అక్కకు కాల్ చేసి అడిగాను, ఏమైనా తీసుకురావాలి అని అంటే ఫస్ట్ అంటే కొత్తగా బట్టలు అయితే ఏం వేయొద్దు అని చెప్పారు. తర్వాత అక్కడ హాస్పిటల్ అయితే ఇచ్చారు, వేశారంట కొత్తవి డ్రెస్సెస్. సో తీసుకురా అని చెప్తే నేను వెంటనే వచ్చేసి బేబీకి కావాల్సిన కొన్ని క్లాత్స్ అయితే తీసుకెళ్ళాను. సో న్యూ బర్న్ బేబీస్ అయితే క్లాత్స్ అయితే బాగున్నాయి ఇక్కడ. అన్నీ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఏ క్లాత్ బాగుంటుంది ఏంటి అనేసి అన్నీ చెక్ చేసి సైజ్ చూసి మరీ తీసుకున్నాను. చిన్నపిల్లలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది. అలాంటిది ఫ్యామిలీలో మనకు ఒక చిన్న బేబీ వచ్చిందంటే ఆ హ్యాపీనెస్ ఎంత బాగుంటుంది. సో నేను మా హస్బెండ్ అయితే షాప్లో ఉన్నంతసేపు ఆ డ్రెస్సెస్ని చూసుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. మళ్ళీ మన ఇంట్లోకి ఒక చిన్న బేబీ వచ్చింది, వాళ్ళతోని మనం టైం స్పెండ్ చేస్తామనేసి. ఆ రోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు మాకు కాల్ చేసి నానమ్మ తాతయ్య అయిపోయారు మీరు అని చెప్పి మాట్లాడడం చాలా హ్యాపీగా అనిపించింది. ఈవినింగ్ టైం అలా మేము హాస్పిటల్కి వెళ్ళి చూసొద్దాం అనేసి అనుకున్నాను. ఆఫ్టర్నూన్ టైం కదా, చాలా వరకు అయితే ఎండ ఉంది, వేడి ఉంది అనేసి మేము ఈవినింగ్ అలా వెళ్దాం అనుకున్నాను. ఆ టైంలోపు మా అత్తయ్య మావయ్య కూడా వచ్చారు ఇంటికి. అందరం కలిసి చూడడానికి వెళ్దాం అనేసి రెడీ అయి కూర్చున్నాను. ఈవినింగ్ 6కి అలా మేము స్టార్ట్ అయిపోయాము, చూడడానికైతే వెళ్తున్నాము హాస్పిటల్కి. మేము కారులో వెళ్ళాము. కార్ అనేది మెట్రో స్టేషన్లో పార్క్ చేసి మెట్రోకి అయితే స్టార్ట్ అయ్యాము. మా మామయ్య అయితే అడిగాడు, మెట్రో ఒక్కసారి కూడా నేను చూడలేను, మెట్రోలో జర్నీ కూడా చేయలేను, ఈసారి మనం మెట్రోకే వెళ్దామని అడిగితే సరే అనేసి మేము మెట్రోకే వెళ్ళాము. మెట్రోకి అయితే టైం సేవ్ అవుతుంది, తొందరగా రీచ్ అయిపోతాం అనేసి మెట్రోలో అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయాము. అక్కడికి వెళ్ళగానే మా బాబు అంటే మా పెద్ద కొడుకు వచ్చి మమ్మల్ని పికప్ చేసుకున్నాడు, హాస్పిటల్కి తీసుకొచ్చాడు. సో నేను, మా అత్తయ్య, మా మామయ్య, మా ఆయన, పిల్లలు అందరం చాలా ఎగ్జైట్గా ఉంది, ఎప్పుడెప్పుడు చూస్తాము బేబీని అనేసి. సో లిఫ్ట్లో అయితే వెళ్తున్నాము. ఎవరు పుట్టారంటే బాబు అయితే పుట్టాడు, అంటే నాకు మన్మడైతే వచ్చాడు. నేను నానమ్మ, మా హస్బెండ్ తాతయ్య అయిపోయాము. హాస్పిటల్కి వెళ్ళాక ఒక 2.5 అవర్స్ అయితే వానితో స్పెండ్ చేశాము. చాలాసేపు ఎత్తుకున్నాను, ముచ్చట్లు పెట్టాను. మా తోడి కోడలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది, ఫోన్స్ మాట్లాడుతూనే ఉంది. సో మేము మళ్ళీ రిటర్న్ అయితే 10:30కి అలా నైట్ రిటర్న్ అయిపోయాము మెట్రోకి. సో మా అత్తయ్యను ఇక్కడ చెప్తున్నాను, అత్తమ్మ ఏదైనా మాట్లాడు అనేసి, అంటే హాయ్ చెప్పు అంటే చెప్తుంది హాయ్ అని. నైట్ మేము ఇంటికి వచ్చే వరకు అంటే 11:30 అలా అయిపోయింది. సో తిని పడుకునే వరకు అంటే 1 అయింది. మా బాబు 12 తర్వాత హోంవర్క్ చేసుకుంటున్నాడు నైట్. ఏదో హోంవర్క్ ఉందంట. ఈవినింగ్ టైం మనం అక్కడికి వెళ్ళాం కదా మమ్మీ, నా హోంవర్క్ ఇన్కంప్లీట్ ఉంది, నేను కంప్లీట్ చేసుకుంటా అనేసి 12 తర్వాత హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నారు. నైట్ పడుకునే వరకు అంటే 12:30 1 అయింది. లాస్ట్ వరకు నా వీడియో చూసినందుకు చాలా thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.